ఫ్రెండ్స్ ఫైనల్లీ స్టార్ అయితే మొత్తం కంప్లీట్ అయింది అనమాట.
బచ్చాగాలం లోపలికి ఎంట్రీ లేదన్న.
పైన కరెంట్.
స్టార్స్ ఉన్నాయి, కలర్ కలర్ గా ఉన్నాయి.
హలో అండి, అందరికీ ముందుగా నమస్కారం. అందరికీ మన ఛానల్కి అయితే స్వాగతం అనమాట. సో ముందుగా అడ్వాన్స్ అందరికీ happy semi Christmas. Semi Christmas అంటే ఏం లేదండి, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి క్రిస్మస్ పండుగ. సో దానికి బిఫోర్ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి సెమీ క్రిస్మస్. సో ఈరోజు November twenty five two thousand twenty four. So అందరికీ ముందుగా happy semi Christmas to all my YouTube family. Matter ఏంటంటే ఇప్పుడు మనం చర్చి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. చర్చి కాడ స్టార్ అయితే కడుతున్నారు, మా ఊర్లో స్టార్ కడుతున్నారు అనమాట చర్చి దగ్గర. ఇప్పుడేదాకైతే నేను వెళ్ళలేదు ఇంకా చర్చి దగ్గరికి, ఎందుకంటే ఇప్పుడు దాకా మా ఇంటి మీద స్టార్ అయితే కట్టామన్నమాట. సో అక్కడికి వెళ్ళి వర్క్ అంతా జరిగింది, స్టార్ ఎంత వరకు కట్టారు, ఏమేమవుతుంది మనం చూద్దాం. మనం కూడా కొద్దిగా పార్టిసిపేట్ చేద్దాం అనమాట స్టార్ కట్టే దాంట్లో. మా ఇంటి మీద స్టార్ కట్టానని చెప్పాను కదా, సో మా ఇంటి పైన కట్టిన స్టార్ని కూడా మీకు చూపిస్తా, చూసేయండి. సో అదేనమాట స్టార్ అనేది. మన కెమెరా కొద్దిగా పూల్ కెమెరా, సో కొద్దిగా బ్లర్ అవుతుంది. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను మీకు స్టార్ అనేది. సో ఇదనమాట స్టార్ అయితే ఫైనల్గా this is our view పైనుంచి, బిల్డింగ్ పైనుంచి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ అయితే చూసారు కదా. సో మనం చర్చి దగ్గరికి వెళ్దాం. ముందు వెళ్ళి అక్కడ ఇంకా పెద్ద స్టార్ అయితే కడుతున్నా చర్చి కాడ. సో అక్కడికి వెళ్ళి స్టార్ని చూద్దాం అనమాట. ఫ్రెండ్స్ మనమైతే చర్చి దగ్గరికి వచ్చామన్నమాట. కడుతుంటారు, మనం బయట అయితే పిల్లలందరూ పాపం లోపల వస్తే డిస్టర్బెన్స్ అవుద్దని పిల్లలు మొత్తాన్ని అయితే బయట పెట్టారు. అందరూ పిల్లలు అనమాట. పిల్లలందరినీ బయట ఉంచారు. వాళ్ళు లోపల పెద్ద పెద్ద వాళ్ళు ఊరుకు లోపల స్టార్ కడతారు. అదే ఇక్కడ బయట ఒకటి ఉండి మనోడు పిల్లడు, అదే స్టార్ కట్టడు మేడ దగ్గర.
ఏ సగమే అయిందన్న.
నువ్వు బాగాలేదు లోపలికి
మనం బచ్చాగాలం లోపలికి ఎంట్రీ లేదన్న. మనం బచ్చాగాలం లోపలికి ఎంట్రీ లేదన్న.
అట్లా మాట్లాడకూడదురా, బాగా మాట్లాడాలి
ఓకే, మనకి చిన్నపిల్లలకి ఎంట్రీ లేదన్నమాట లోపలికి. చిన్నపిల్లలకి ఎంట్రీ లేదన్నమాట లోపలికి.
అనమాట. సో చూడండి బ్యాక్ సైడ్ అంటే స్టార్ పైన అంటించడానికి బొమ్మలు అనమాట. సో మనోడు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట బొమ్మల్ని.
Joshua please explain the.
చూడండి ఫ్రెండ్స్, దీని లోపల రెండు దేవుడి పిక్చర్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అలాగే అలాగే ఇక్కడ త్రీ స్టార్స్ ఉన్నాయి, కలర్ కలర్ గా ఉన్నాయి. ఇన్ని స్టార్ కి బ్యూటిఫుల్ గా అతికిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ స్టిక్కరింగ్ చేస్తారు ఫ్రెండ్స్. దానికి వైట్ దాని మీద అతికిస్తారు. రెడ్ ఎల్లో అండ్ ఉన్నాయి. ఆ ఇగో కేక్ ఉంది ఫ్రెండ్స్, ఇది ఉంది, ఇక టేబుల్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని తెచ్చుకున్నాం. ఇప్పుడు స్టార్ ని ఇప్పుడు కట్టేసి అక్కడికి వెళ్ళి కట్టేయాలి ఫ్రెండ్స్, తీసుకెళ్ళి. అంతే ఫ్రెండ్స్, ఇంకా బాయ్ ఫ్రెండ్స్. అలా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని పక్కన బెల్ టింగ్ అని నొక్కండి.
స్టార్ అయితే ఆల్మోస్ట్ కొద్దిగా కంప్లీట్ అయింది అనమాట. లోపల కరెంటు వర్క్స్ కూడా అయిపోయినాయి. బల్బు చూడండి.
చాలా మంది పిల్లలు అయితే ఉన్నారు అనమాట. వీళ్ళకి లోపలికి ఎంట్రీ లేదు పిల్లలందరికీ, ఎందుకంటే వాళ్ళు ఖాళీగా ఉండరు కదా, గోడలు నొక్కుతారు. సో వాళ్ళందరినీ బయటకు నెట్టేసి చర్చి డోర్ అయితే తీసి స్టార్ అయితే రెడీ చేస్తుర్రు. వీళ్ళందరూ మంట వేసుకున్నారు, చలి మంట. అదే తగలు నొక్కుతారు అది. అదే పైన కరెంట్ ఏమన్నా మీరు ఆపండ్రా. ఫ్రెండ్స్ ఫైనల్లీ స్టార్ అయితే మొత్తం కంప్లీట్ అయింది అనమాట. ఒకసారి చూడండి మీరు కూడా. లాస్ట్ స్టిక్కర్స్ అయితే అంటిస్తున్నారు అనమాట. అంటే మళ్ళీ పెద్ద స్టార్ మీద చిన్న స్టార్ అనమాట, పెద్ద స్టార్ మీద చిన్న స్టార్ అనమాట. ఇట్లా ఇలాంటి స్టార్లు అయితే అంటిస్తున్నారు. సో మొత్తం అయిపోయింది, మీకు కూడా చూపిస్తా, చూసేయండి. సో ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడే లేచాను అనమాట. మార్నింగ్ టైం వచ్చేసి పదకొండు ఏమవుతుంది. రాత్రి చాలా లేట్ అయింది అనమాట స్టార్ కట్టి చర్చిలో రెడీ చేసే లోపు. సో ఆ స్టార్ అయితే నైట్ అయితే కట్టలేదు అనమాట. స్టార్ అయితే కట్టి మొత్తం రెడీ చేశారు, కానీ మనకి పైన కడతారు కదా ఏదైనా కర్రలు అవి వేసి, సో అలా కట్టలేదు అనమాట. నేనైతే నిద్ర లేచి ఇప్పుడు టైం పదకొండు అయింది, లేచాను. స్టార్ అయితే నేను లేసారి కట్టేశారు పొద్దు పొద్దున్నే మార్నింగే. చూడండి మా ఇంటి దగ్గర నుంచి చర్చి మీద అయితే కట్టారనమాట. కొత్త చర్చి ఉంది కదా మా ఊర్లో, స్టార్ అయితే అక్కడ కట్టారనమాట చర్చి పైన. ఇది కొత్త చర్చి కదా, మీకు వీడియో కూడా చేశాను నా నా ఛానల్లో చూసుకోండి. సో అది నైట్ టైము ఆనెక్క ఆనెక్క నైట్ ఉంటుంది కదా, ఆ నైట్ అయితే దాని లైటింగ్ ఎలా వస్తుందో ఆనక మీకు వీడియో అయితే క్లిప్లో అయితే వేస్తాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.